Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రపంచంలోని ప్రతి దేశం భారత్తో కలిసి పనిచేయాలని కోరుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలలో కడపటి వార్తలు అందేసరికి ఎన్డీఏ రెండు వందల ముప్పై ఐదు స్థానాలను కైవసం చేసుకుందని అధికార వర్గాలు తెలిపాయి. భారతదేశ సంస్కృతికి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోందని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలలో ఎన్డీఏ విజయం సాధించింది. మొత్తం రెండు వందల ఎనభై ఎనిమిది శాసనసభ స్థానాలకు గాను కడపటి వార్తలు అందేసరికి ఎన్డీఏ రెండు వందల ముప్పై ఐదు స్థానాలను కైవసం చేసుకుందని అధికార వర్గాలు తెలిపాయి. మహావికాస్ అఘాడీ నలభై తొమ్మిది స్థానాలలో విజయం సాధించింది. ఇతరులు నాలుగు స్థానాలలో విజయం సాధించారు. జార్ఖండ్ శాసనసభలో మొత్తం ఎనభై ఒక్క స్థానాలకు గాను జార్ఖండ్ ముక్తి మోర్చా కూటమి యాభై ఆరు స్థానాలను, ఎన్డీఏ కూటమి ఇరవై నాలుగు స్థానాలను గెలుచుకున్నాయి. ఇతరులు ఒక స్థానాన్ని గెలుచుకున్నారు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలలో మహాయుతి కూటమి ఘన విజయం సాధించడం పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. అభివృద్ధి, సుపరిపాలనను ప్రజలు గెలిపించారని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇంతటి చారిత్రాత్మక విజయాన్ని కట్టబెట్టిన మహారాష్ట్ర ఓటర్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా మహిళలు, యువత వల్లనే ఈ విజయం సాధ్యపడిందని అన్నారు. మహారాష్ట్ర అభ్యున్నతికి మహాయుతి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు. అదేవిధంగా జార్ఖండ్లో జేఎంఎం కూటమి విజయం సాధించడంతో కూటమి నేతలను ఆయన అభినందించారు. ప్రపంచంలోని ప్రతి దేశం భారత్తో కలిసి పనిచేయాలని కోరుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. గడిచిన పది సంవత్సరాల కాలంలో అమలు చేస్తున్న సంస్కరణల కారణంగానే భారతదేశం ప్రాముఖ్యతను ఈనాడు ప్రపంచం గుర్తిస్తోందని పేర్కొన్నారు. జర్మనీలోని స్టుట్గార్ట్లో మీడియా హౌస్ ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి ఢిల్లీ నుండి దృశ్య మాధ్యమం ద్వారా పాల్గొని ప్రసంగించారు. India Germany a road map for sustainable growth అనే అంశంతో ఈ కార్యక్రమం జరిగింది. ఇరవై ఒకటవ శతాబ్దంలో వేగవంతమైన వృద్ధిని సాధించేందుకు తనను తాను భారత్ సంసిద్ధం చేసుకుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
इंडिया का डायनेमिज्म जर्मनी के प्रिसिशन से मिले, जर्मनी की इंजीनियरिंग इंडिया की इनोवेशन से जुड़े, ये हम सभी का प्रयास होना चाहिए। दुनिया की एक एंशिएंट सिविलाइजेशन के रूप में हमने हमेशा से विश्व भर से आए लोगों का स्वागत किया, उन्हें अपने देश का हिस्सा बनाया है। मैं आपको दुनिया के समृद्ध भविष्य के निर्माण में सहयोगी बनने के लिए आमंत्रित करता हूं।
భారతదేశ సంస్కృతికి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోందని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన జాతీయ స్మారక చిహ్నాల ప్రాధికార సంస్థ పద్నాలుగవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలలో ఆయన మాట్లాడుతూ దేశానికి చెందిన యోగా, వాస్తుశిల్పంలకు అంతర్జాతీయ గౌరవం దక్కుతోందని తెలిపారు. దేశ సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించడంలో స్మారక చిహ్నాల ప్రాముఖ్యత గొప్పదని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. జాతీయ స్మారక చిహ్నాలను సంరక్షిస్తున్న నేషనల్ మాన్యుమెంట్స్ అథారిటీని గజేంద్ర సింగ్ షెకావత్ అభినందించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదహారవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగమైన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. International Film Festival of India I F I వేడుకలు గోవాలో కొనసాగుతున్నాయి. నాలుగవ రోజు అయిన ఈరోజు ఫిల్మ్ బజార్లో భాగంగా నిర్మాతల కార్యశాలను నిర్వహించారు. దీనిలో ప్రముఖ చిత్ర నిర్మాతలు తమ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి, చలనచిత్ర నిర్మాణంలో అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఈ వేదికను ఉపయోగించుకోవాలన్నారు. అలాగే మాస్టర్ క్లాస్ సెషన్లో తమిళ నటుడు శివకార్తికేయన్ తన సినీ ప్రయాణంలోని అనుభవాలను పంచుకున్నాడు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశంలోని పదిహేను రాష్ట్రాలలో నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు, రెండు లోక్సభ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. కడపటి వార్తలు అందేసరికి ఈ ఉప ఎన్నికలలో నలభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో అత్యధిక స్థానాలు ఎన్డీఏ గెలుచుకుంది. అసోంలో ఐదు అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగగా ఐదింటిలోనూ ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. బీహార్లో నాలుగు చోట్ల ఉప ఎన్నికలు జరగగా మొత్తం స్థానాలలో ఎన్డీఏ కూటమే గెలుపొందింది. ఛత్తీస్గఢ్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఒక్కో చోట ఉప ఎన్నిక జరగగా అక్కడ కూడా బీజేపీ గెలిచింది. రాజస్థాన్లో ఏడు స్థానాలకు ఉప ఎన్నిక జరగగా ఐదింట బీజేపీ, ఒకచోట కాంగ్రెస్, మరొక చోట భారత్ ఆదివాసీ పార్టీ విజయం సాధించాయి. ఉత్తరప్రదేశ్లో తొమ్మిది స్థానాలకు ఉప ఎన్నికలు జరగగా ఆరు చోట్ల బీజేపీ, రెండు స్థానాల్లో ఎస్పీ, ఒకచోట ఆర్ఎల్డీ గెలుపొందాయి. మధ్యప్రదేశ్లో రెండు స్థానాలకు ఉప ఎన్నిక జరగగా ఒకచోట కాంగ్రెస్, ఒకచోట బీజేపీ గెలిచాయి. కాగా కర్ణాటకలో మూడు శాసనసభ స్థానాలలో కాంగ్రెస్, మేఘాలయలో ఒక స్థానానికి జరిగిన ఉప ఎన్నికలో నేషనల్ పీపుల్స్ పార్టీ, పంజాబ్లో నాలుగు స్థానాలకు ఎన్నికలు జరగగా మూడు చోట్ల ఆమ్ ఆద్మీ పార్టీ, ఒకచోట కాంగ్రెస్, సిక్కింలోని రెండు స్థానాలలో సిక్కిం క్రాంతికారి మోర్చా, పశ్చిమ బెంగాల్లో ఆరు చోట్ల ఉప ఎన్నికలు జరగగా అన్ని స్థానాల్లో తృణమూల్ కాంగ్రెస్ గెలుపొందాయి. అలాగే రెండు లోక్సభ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు జరగగా కేరళలోని వాయనాడ్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ప్రియాంక గాంధీ విజయం సాధించారు. మహారాష్ట్రలోని నాందేడ్ లోక్సభ సీటు నుంచి బీజేపీ అభ్యర్థి సంతకుక్ రావ్ విజయం సాధించారు. ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున దేశం మొత్తం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటుంది. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమలులోకి వచ్చింది. కానీ ఇది మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అధికారికంగా ఆమోదించబడింది. అందుకే భారతదేశంలో నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజునే జాతీయ న్యాయ దినోత్సవంగా కూడా పేర్కొంటారు. సహకార రంగాన్ని పటిష్టం చేయడం ద్వారా కోట్లాది మంది రైతుల జీవన ప్రమాణాలను పెంచాలన్నది కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. National cooperative development corporation N C D C తొంభై ఒకటవ జనరల్ కౌన్సిల్ సమావేశంలో ఢిల్లీలో ఈరోజు జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన అమిత్ షా మాట్లాడుతూ సహకార రంగం ద్వారా దేశంలోని ప్రజల జీవితాలలో సానుకూలమైన మార్పులు తీసుకువస్తామని తెలిపారు. ఎన్సీడీసీ సహకార రంగాన్ని ప్రగతి బాటన నడిపించేందుకు చర్యలు చేపడుతోందని గుర్తు చేశారు. కాగా దేశంలోని చక్కెర మిల్లుల ఆర్థిక సామర్థ్యాన్ని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పెంచడానికి సమగ్ర పంచవర్ష ప్రణాళికను రూపొందిస్తున్నామని అమిత్ షా పేర్కొన్నారు.
కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ నెల ఇరవై ఐదున ఆకాశవాణి రంగ్ భవన్లో నయీ చేతన పహల్ బద్లాన్కి మూడవ సంచికను ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి కూడా హాజరు కానున్నారు. నయీ చేతన అనేది ఒక జాతీయ ప్రచారం. లింగ ఆధారిత హింసకు వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడం ఈ ప్రచారం ముఖ్య ఉద్దేశమని అధికార వర్గాలు తెలిపాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రపంచంలోని ప్రతి దేశం భారత్తో కలిసి పనిచేయాలని కోరుకుంటోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలలో కడపటి వార్తలు అందేసరికి ఎన్డీఏ రెండు వందల ముప్పై ఐదు స్థానాలను కైవసం చేసుకుందని అధికార వర్గాలు తెలిపాయి. భారతదేశ సంస్కృతికి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోందని కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.